Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలోని అరవై ఆరో భాగం. నువ్వు చేసిన దాంట్లో తప్పేమీ లేదులే ఆర్యన్, బాధపడకు. పెద్దనాన్న పెద్దమ్మ కూడా నీకే సపోర్ట్ చేశారు. నేహ కూడా తన తప్పు తెలుసుకొని మీ విషయంలో చేసిన దానికి గిల్టీగా ఫీల్ అవుతుంది. ఈరోజు నేహాకి పెళ్లి చూపులు ఫిక్స్ చేశారు. పది గంటలకి అబ్బాయి వాళ్ళు వచ్చి చూస్తానన్నారు. నువ్వు ఆరోహి అక్కడ ఉండాలి అని నేహ మరీ మరీ అడిగింది. పైగా మీకు తన పెళ్లి చూపులు అవ్వగానే సారీ చెప్తాను అంటుంది అని నవ్వుతూ అంటారు. ఆరోహి ఆర్యన్తో పాటే డోర్ సౌండ్కి నిద్రలేచి ఆర్యన్తో పాటు వచ్చి తన వెనక నిలబడి అదంతా విని, తప్పకుండా అన్నయ్య, అన్ని పనులు దగ్గరుండి నేను చూసుకుంటాను, మీరు టెన్షన్ పెట్టుకోవద్దు అని నవ్వుతూ అంటుంది. ఆర్యన్ కూడా నేహాకి సారీ చెప్పాలని, సరేరా నేను కూడా వస్తాను, ఆఫ్టర్నూన్ నుంచి షూటింగ్కి వెళ్తాను, నిన్న కూడా ఆఫ్టర్నూన్ నుంచి ఇంటికి వచ్చేసాను కదా, షూటింగ్ బాగా డిలే అవుతుంది అని అంటాడు. సరే అయితే త్వరగా రెడీ అయ్యి రండి. ఆరోహి నువ్వు ముందేరా, తన అక్క స్థానంలో అన్ని పనులు చూసుకోవాలి కదా అని నవ్వుతూ అంటాడు. సరే అన్నయ్య అని నవ్వుతూ చెప్పి సంజయ్ వెళ్ళిపోగానే ఆరోహి రెడీ అవ్వటానికి వెళ్ళిపోతుంది. ఆర్యన్ కూడా పిల్లల్ని స్కూల్కి పం పంపించదలుచుకోక వాళ్ళని నిద్రలేపి ఆరోహి వచ్చిన తర్వాత పిల్లల్ని ఫ్రెష్ చేయించి తను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి ఆరోహి కాఫీ తీసుకొని వస్తే అది తాగి ఇద్దరూ కలిసి షేర్ చేసుకొని నవ్వుతూ పిల్లలతో పాటు కిందకి వెళ్తారు. సుమిత్ర అప్పటికే సర్వెంట్స్ చేత టిఫిన్ చేయించి ఉండటం వలన ముందు టిఫిన్ చేద్దాం పదండి, మళ్ళీ అక్కడ పనులు చూసుకోవాలి కదా అని చెప్పి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి టిఫిన్ చేస్తారు. అందరూ టిఫిన్ చేశాక సంజయ్ వాళ్ళు ఇంటికి వెళ్ళేసరికి మహాలక్ష్మి గారు శాంతి గారు హడావిడి చేస్తూ ఉంటారు. నేహ మాత్రం ఇప్పటికీ కనీసం నిద్ర లేచుకో నిద్ర కూడా లేవలేదు. ఆరోహి వాళ్ళు రాగానే శాంతి గారు మహాలక్ష్మి గారు రండి టిఫిన్ చేయండి అని అంటుంటే తినేసే వచ్చామా అని చెప్పి వాళ్ళతో పాటు పనులు చేస్తూ ఉంటే శాంతి గారు ఆరోహి హాసినీలతో నేహాని నిద్రలేపి రెడీ చేయమని అబ్బాయి వాళ్ళు వచ్చే టైం అవుతుందని చెప్తారు. ఇద్దరూ సరే అని నేహా రూమ్లోకి వెళ్ళి నేహా రూమ్ డోర్ కొట్టి బలవంతంగా నిద్రలేపి నేహాని చక్కగా రెడీ చేస్తారు. అప్పటికే పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చి కింద హాల్లో కూర్చొని అందరితో మాట్లాడుతూ ఉంటారు.
శాంతి గారు నేహ వాళ్ళ దగ్గరికి వచ్చి నేహ రెడీ అయి ఉండటం చూసి, పదండి పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చారు, నేహాని తీసుకురమ్మంటున్నారు అని చెప్పి నేహాని తీసుకువెళ్తుంది. వెనకే ఆరోహి, హాసిని కూడా. నేహ రిలాక్స్గా ఎలాగో ఈ పెళ్లి జరగదు కాబట్టి కిందకి వెళ్ళి హేమంత్ గారి పక్కన కూర్చొని ఓరగా తలెత్తి నన్ను చూసుకోవటానికి వచ్చిన అబ్బాయిని చూసి షాక్ అవుతుంది. తనని చూసుకోవటానికి వచ్చిన అబ్బాయిని చూసి షాక్ అవుతుంది. ఆ పెళ్లి కొడుకు కూడా పెళ్లి కూతురుగా వచ్చిన నేహాని చూసి షాక్ అయ్యి వెంటనే నవ్వుకుంటూ మనసులో బాగా దొరికావే, ఇప్పుడు నీతో ఒక ఆట ఆడుకోకపోతే చూడు అని అనుకుంటాడు. నేహ టెన్షన్గా హేమంత్ గారి పక్కన కూర్చుని పెళ్లి కొడుకు వైపు చూస్తూ, వీడేంటి ఇక్కడ ఉన్నాడు అంటే వీడేనా నన్ను చూసుకోవటానికి వచ్చింది? నా ఫ్రెండ్ బ్రేకప్ చెప్పాక ఏ బార్లోనో మందు తాగుతూ పడి ఉంటాడనుకున్నాను, కానీ ఇలా వస్తాడు అని ఊహించలేదు. ఒకవేళ వీడికి నా గురించి మొత్తం తెలుసా? ఆ తొక్కలే, వీడికంత బ్రెయిన్ ఉంటే ఎప్పుడో వీటన్నిటి వెనక ఉన్నది నేనే అని కనిపెట్టేవాడు అనుకొని రిలాక్స్గా కూర్చుంటుంది. కానీ వచ్చిన పెళ్లి కొడుకుని చూసి ఆర్యన్, సంజయ్ కోపంగా వాళ్ళ పిడికిలి బిగిస్తారు. ఆర్యన్ సంజయ్లని అలా చూసి పెళ్లి కొడుకు నవ్వుకుంటూ, అందరూ కరెక్ట్గా దొరికారు, ముందు వీళ్ళకి నా గురించి తెలియకుండా ఒక ఆట ఆడుకోవాలి, ముందైతే నేను వీళ్ళ జీవితాలలో చేసిన దానికి సారీ చెప్పాలి అని అనుకుంటాడు. ఆరోహి కూడా షాక్ అయ్యి వచ్చిన పెళ్లి కొడుకు వైపు చూస్తూ ఉంటుంది. నేహ పెళ్లి కొడుకు వైపు చూస్తూ ఉంటే హేమంత్ గారు నవ్వుతూ, ఏంటి నేహ అబ్బాయి వైపు అంతే చూస్తున్నావు, అంత నచ్చాడా అని నవ్వుతూ నేహాకి మాత్రమే వినిపించేలా అడుగుతారు. నేహ అప్పుడు తేరుకొని వెంటనే తలదించుకుని, అలాంటిదేమీ లేదు డాడీ అని మొహానికి నవ్వు పులుముకొని అంటుంది. ఇంతలో శాంతి గారు, మహాలక్ష్మి గారు, సుమిత్ర గారు వాళ్ళకి స్వీట్స్ తీసుకువచ్చి పెడతారు. ఆర్యన్ వెంటనే కోపంగా హేమంత్ గారితో, ఏంటిది మావయ్య, వాడి గురించి అంతా తెలిసి కూడా వాడిని మన నేహాని చూసుకోవటానికి ఎందుకు పిలిచారు అని అడుగుతాడు.
హేమంత్ గారు నవ్వుతూ, నాకన్నీ తెలుసు ఆర్యన్, కానీ నీకు తెలియని విషయం ఏంటి అంటే నీ విషయంలో జరిగిన దానికి కిరణ్ చాలా బాధపడ్డాడు. నేను నిన్ను నేను నిన్న బయటికి వెళ్తే నాకు బార్ దగ్గరికి వెళ్తూ కనిపించాడు. వెంటనే కోపంగా కిరణ్ దగ్గరికి వెళ్ళి మీ విషయంలో ఎందుకు అలా చేశావని నిలదీశాను. అప్పుడే తను మీ విషయంలో చేసిన దానికి బాధపడుతూ అంతా చెప్పాడు. పైగా తను ప్రేమించిన అమ్మాయి కూడా తనని వదిలేసి వెళ్ళిపోయింది అని డిప్రెషన్లోకి వెళ్తూ ఉంటే వెంటనే తన అమ్మా నాన్నలు కిరణ్ని హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ ఇప్పించి ఇలా కష్టపడి నార్మల్ చేశారు. అయినా కూడా ఆ అమ్మాయిని తలుచుకుంటూ మందుకు బానిస అయ్యాడు. తన అమ్మా నాన్నలు నన్ను ఎప్పుడూ అడిగారు ఎప్పుడో అడిగారు నేహాని వాళ్ళ ఇంటి కోడలుగా చేసుకుంటామని. కానీ నేహ అప్పటికి చదువుతూనే ఉండటం వలన ఒప్పుకోలేదు. ఇప్పుడు నేహాకి పెళ్లి చేయాలి అనుకోగానే నాకు మొదట గుర్తుకు వచ్చింది కిరణ్నే. అందుకే తన అమ్మా నాన్నలని అప్రోచ్ అయితే వాళ్ళకి ఇష్టమే అని చెప్పగానే పెళ్లి చూపులు ఏర్పాటు చేశాను. కిరణ్ని చిన్నప్పటి నుంచి చూస్తున్నాము కదా, ఏదో తెలిసి తెలియక ఒక తప్పు చేశాడని జీవితాంతం శిక్షించలేము కదా. నాకు తెలిసి కిరణ్ చాలా మారిపోయాడు, పైగా అంత చెడ్డవాడు కాదు. అందుకే నేహాకి మంచి జోడీ అనిపించి పెళ్లి చేయాలనుకున్నాను అని నవ్వుతూ అంటారు. కానీ అంటూ సంజయ్ ఏదో చెప్పటానికి చూస్తూ ఉంటే హేమంత్ గారు ఆర్యన్ వైపు చూస్తూ, మీకు ఒక విషయం అర్థం కావట్లేదు. కిరణ్ అలా చేయటం వల్లనే కదా ఆరోహి పిల్లలు కలిసి ఇన్ని సంవత్సరాలైనా తిరిగి నీ లైఫ్లోకి వచ్చింది. లేకపోతే నువ్వు ఆరోహి మీద ప్రేమ గుర్తించేవాడివా? ఒకవేళ గుర్తించిన ఆరోహి నీ ప్రేమని ఒప్పుకునేది కాదు. తన క్యారెక్టర్ అలాంటిది, అది మీకు తెలుసు. ఒక రకంగా కిరణ్ వల్ల మీకు మంచే జరిగింది. కిరణ్ పూర్తిగా మారిపోయాడని నాకు నమ్మకం కుదిరాకనే నేను నేహాని తనకిచ్చి పెళ్లి చేయాలని అనుకున్నాను. అది కూడా నేహాకి నచ్చితేనే అని అంటారు. అదంతా విని, అంటే కిరణ్కి నా గురించి అంతా తెలిసిపోయిందా, ఎలా తెలుసుకోవటం అని టెన్షన్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఆర్యన్ కో కోపంగా ఇంకేం మాట్లాడలేక సైలెంట్గా ఉండి మనసులో ఈ పెళ్లి చూపుల తర్వాత కిరణ్తో అంతా క్లియర్గా మాట్లాడి మావయ్య చెప్పిందంతా నిజమో కాదో తెలుసుకోవాలి అని అనుకుంటాడు.
కిరణ్ వెంటనే పైకి లేచి ఆరోహి దగ్గరికి వెళ్ళి, ఆ రోజు నేను అలా చేయకుండా ఉండాల్సింది ఆరోహి, చాలా తప్పు చేశాను. ఒక అమ్మాయి జీవితంలో ఆడుకుంటున్నాను ఆడుకున్నాను. ఆ పాపం తగిలి నేను ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి నన్ను చీదరించుకుని మరీ వదిలేసి వెళ్ళిపోయింది. అప్పుడే నాకు అర్థమైంది ప్రేమించిన వాళ్ళు మోసం చేస్తే ఎంత బాధగా ఉంటుందో. అప్పటి నుంచి నీకు సారీ చెప్పాలి అనుకున్నాను, కానీ ఆర్యన్ అడిగినప్పుడు నా ఈగో అడ్డొచ్చి చెప్పాలని అనుకోలేదు. ఇప్పుడు మాత్రం మనస్ఫూర్తిగా చెప్తున్నాను, I'm really sorry Aarohi అని తన కాళ్ళు పట్టుకోబోతాడు. అదంతా చూస్తూ ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయ్యి వాళ్ళ వైపు చూస్తూ ఉంటారు. ఆరోహి వెంటనే కంగారుగా వెనక్కి జరిగి కిరణ్ని పైకి లేపమంటుంది. Thank you for listening and please like, share, comment and subscribe.